Bigg Boss Telugu season eight తాజా ఎపిసోడ్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గానే జరుగుతోంది. ఎందుకంటే ఇక్కడ గొడవలు మాత్రమే కాదు, ఎవరైతే మన గ్రూప్గా ఆడుతున్నారో అనుకుంటున్నామో వాళ్ళ మధ్య కూడా చిన్న చిచ్చు అయితే రాజుకున్నట్లుగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకుంటుంది యష్మి, నిఖిల్, పృథ్వీ లేకపోతే సోనియా వీళ్ళ గురించి కాదు, సోనియా అభయ్ గురించి. మీరు ఇప్పటి వరకు వినే ఉంటారు, ఎక్కడా కూడా సోనియా అభయ్తో కానీ అభయ్ సోనియాతో కానీ గొడవలు పడ్డ సందర్భాలంటే జీరో. ఎప్పుడు అవసరమైనా కానీ ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. దీనికి సంబంధించి బయట అయితే ఎక్కువ ఆరోపణలు విమర్శలు కూడా స్టార్ట్ అయినాయి అనమాట. ఎందుకంటే స్వయంగా అభయ్ మాట్లాడుతూనే రెండు సందర్భాల్లో మీకు సోనియా గురించి ఏం తెలుసు, ఆమె నాకు టెన్ ఇయర్స్గా తెలుసు, వన్ డికేడ్గా నేను ఆమెను చూస్తూ ఉన్నాను, ఆమె ఎంత మంచిది, వ్యక్తిత్వం పరంగా ఎంత మంచిది, తన దగ్గర డబ్బులు లేకపోయినా ఎన్జిఓలు రన్ చేస్తూ ఎంతమందికి సహాయం చేస్తుందో అంటూ మన వాడైతే ఎక్కువ ఎలివేషన్స్ అయితే ఇచ్చేస్తున్నాడు సోనియాకి ఇప్పటికే. సో వాళ్ళిద్దరూ గ్రూప్గా ఆడుతున్నారేమో అనే అనుమానాలు అయితే ఆడియన్స్లో స్టార్ట్ అయినాయి. అలా కాకుండా ఆడుతున్నారేమో అనుమానాలు కూడా కాదు, నిజంగానే ఆడుతున్నారనేటువంటి ఫిక్స్ కూడా అయిపోతున్న సందర్భంలో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళిద్దరి మధ్యలో ఒక చిన్న గొడవ అయితే స్టార్ట్ అయింది. అభయ్ ఒక టాస్క్ జరిగిన తర్వాత నిఖిల్ని పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతున్నాడు అనమాట. అసలు ఎలా మాట్లాడతారు అలాగ నా గురించి ఏమీ తెలియని వాళ్ళు ఏమన్నా మాట్లాడినా ఓకే, కానీ అంతా తెలిసిన సోనియా లాంటి వాళ్ళు నా గురించి మాట్లాడతారా అలా అని చెప్పి మనోడు మాట్లాడటం చూసాము. అయితే అప్పుడే అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక చిన్నగా స్టార్ట్ అయింది అని చెప్పి అనుకున్నారనమాట. అది కాసేపటికి చిన్నికి చిన్నికి గాలివాన అనే స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ తర్వాత బెలూన్ టాస్క్లో నిఖిల్ వర్సెస్ అభయ్ అయితే మనం టాస్క్ జరగడం చూసాము. ఆ టాస్క్కి సంచాలకగా చేసింది సోనియా. ఏదైతే ఆ టైంలో ఆమె మాట్లాడటం కావచ్చు, మనం అంటే చూస్తున్నాం అనమాట, అభయ్ పదే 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 ఆ బాక్స్లోంచి బయటికి వెళ్ళిపోయి లోపలికి రమ్మని ఎంత పిలిచినా కానీ సోనియా మనోడు మాత్రం రాకుండా బయటే ఉంటూ వచ్చాడనమాట. బయటే ఉంటూ వచ్చాడు, ఆమె ఎంత చెప్పినా రావట్లేదు. పైగా మధ్యలో నేను రాను నా ఇష్టం అంటే నేను రాను నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నట్లుగా కూడా మాట్లాడాడు అని చెప్పి సోనియా టాస్క్ అయిపోయిన తర్వాత చెప్పడం జరిగింది. నేను రాను నీ ఇష్టం నువ్వేం చేసుకుంటావు చేసుకో పో అని నన్ను అన్నాడు అని చెప్పి సంచాలకగా ఉన్న సోనియా కూడా మాట్లాడటం మనమైతే చూసాము. అయితే వాళ్ళిద్దరి మధ్య సంథింగ్ is happening అని అయితే మనకు అర్థమవుతుంది. అక్కడైతే క్లియర్ కట్గా మనకైతే క్లారిటీ ఉంది. వీళ్ళిద్దరి మధ్యలో ఇప్పటివరకు గ్రూప్గా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే సోనియా అభయ్ ఒకే క్లాన్ కాకుండా అభయ్ క్లాన్లోకి కాకుండా సోనియా నిఖిల్ క్లాన్లోకి వచ్చిందో అక్కడే అసలు స్టార్ట్ అయినట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఇక వీళ్ళిద్దరి మధ్యలో గొడవ అయితే మనం అభయ్ కూడా మాట్లాడుతూ ఇక నాకు జస్ట్ క్లారిటీ ఇవ్వండి చాలు, ఆవిడ నా గురించి ఏమనుకున్నా నా గురించి ఏం చెప్పినా నాకు అనవసరం, నేను పట్టించుకోను, నాకు అదంతా అవసరం లేదు, నాకు రిజల్ట్ గురించి క్లారిటీ ఇవ్వండి చాలు అని చెప్పి అభయ్ కూడా మనం మాట్లాడటం చూసాం. మరి వీళ్ళిద్దరి మధ్యలో చూసుకున్నట్లయితే గొడవ రాజుకుందనే అనిపిస్తోంది. మరి బిగ్ బాస్ హౌస్లో కళ్ళకు కనిపించేయనే నిజాలు కాదు అని అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అప్పటికప్పుడు అరుచుకున్న వాళ్ళు కాసేపటికే కలిసిపోవటం, అప్పటికప్పుడు తిట్టుకున్న వాళ్ళు మళ్ళీ దోస్తు మేరా దోస్తు అని భుజాల మీద చేతులు వేసుకొని డాన్స్లు వేయటం కూడా మనం చూస్తూనే ఉంటాము. కాబట్టి అభయ్ వర్సెస్ సోనియా స్టార్ట్ అయింది, నిజంగానే కంటిన్యూ అవుతుందా లేదంటే ఇక్కడితో ఇది ఆగిపోతుందా అని అయితే మనం అయితే చెప్పలేము. ఇంకొకటి ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యకి సంబంధించి గ్రూప్ గేమ్ అని అంటే హౌస్లో కూడా స్టార్ట్ అయింది కాబట్టి అది కాదు అని నిరూపించడానికి వీళ్ళు ఏమన్నా ఒక మేడప్ మేడ్ చేసి అంటే ఒక ఇష్యూని అయితే మరి రైజ్ చేసుకొని మన ముందు ఏమైనా యాక్ట్ చేస్తున్నారనేది కూడా మనం చెప్పడానికి లేదు. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ప్రస్తుతం అయితే సోనియా వర్సెస్ అభయ్ అయితే స్టార్ట్ అయిపోయింది హౌస్లో. మరి అది ఎంత దూరం వెళ్తుంది, ఎలా వెళ్తుంది, వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరుగుతుందనేది తెలియాలంటే కనీసం ఇంకొక వారమైనా ఆగాల్సిందే, అప్పుడే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మరి సోనియా వర్సెస్ అభయ్ అయితే మరి గొడవ జరుగుతుంది అంటారా లేకపోతే ఇదంతా ఒక డ్రామాగా మీరేమన్నా అనుకుంటున్నారా? మీకేమనిపించిందో మీ అభిప్రాయాలు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.